శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఈరోజు మకర రాశి వారికి జూలై మాసంలో ఎలా ఉండబోతుంది, వారి ఆర్థిక పరిస్థితులు ఏమిటి, ఆరోగ్య పరిస్థితులు ఏమిటి, ఉద్యోగాలు వస్తాయా, ఏ విధంగా ఉంటుందనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. ఈ మకర రాశికి అధిపతి వచ్చేసి శని భగవానుడు. ఇతడికి రెండు రాశులు ఉంటాయి. ఒకటి మకర రాశి, రెండవది kumbharasi. ఈ మకర రాశి వారు ఎవరైతే ఉంటారో ఉత్తరాషాఢ మూడు పాదాలు, శ్రవణ నాలుగు పాదాలు, ధనిష్ట రెండు పాదాలు కలుపుకుంటే మకర రాశిలోకి వస్తుంది. ఇకపోతే ఈ మాసంలో వీరికి గ్రహ సంచారం వల్ల, గ్రహాల వల్ల ఏ విధంగా లాభం ఉందో అంశాన్ని చెప్తున్నాను. వీరికి రవి ఆరో ఇంట ఉన్నాడండి. రవి ఆరో ఇంట ఉంటే చాలా లాభదాయకం. మూడు ఆరు పదకొండు స్థానాలు అంటే ఎవరి రాశి అయితే ఉంటుందో వారి రాశి నుండి మూడు ఆరు పదకొండు స్థానాలలో కనుక రవి భగవానుడు ఉంటే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ రవి బాగా ఉండడం మూలంగా ఏం లాభం జరుగుతుందంటే, ఏదైనా రాజకీయ రంగంలో కానీ ఏదైనా ప్రమోషన్స్ కానీ ఉంటే మీకు ఇది సక్సెస్ఫుల్గా అవుతూ ఉంటుంది. గ్రామాధికారిగా కానీ గ్రామాలలో ఏదైనా ఎలక్షన్స్ కానీ ఉంటే ఈ రవి వల్ల వారు విజయం సాధిస్తారు. ఏది ఏమైనప్పటికీ ఆత్మవిశ్వాసం బ్రహ్మాండంగా ఉంటుంది. దానివల్ల మీరు ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతారు. ఇకపోతే కుజుడు ఎనిమిదో ఇంట ఉన్నాడు. అష్టమ కుజుడు కొద్దిగా ఇబ్బందిగా ఉండవచ్చు, కానీ రవి వల్ల మిత్రగ్రహం కాబట్టి అది అంత పెద్దగా దోషంగా ఉండదు. బుధుడు ఏడవ ఇంట ఉన్నాడు. బుధుడు ఏడవ ఇంట ఉంటే కమ్యూనికేషన్ స్కిల్స్, మీరు ఏదన్నా ఒప్పందాల విషయాలే కానీ లేదా భార్యాభర్తల విషయంలో కానీ ఒకరినొకరు అర్థం చేసుకొని బ్రహ్మాండంగా జీవితాన్ని గడుపుతారు. ఏదైనా వివాహ విషయాల్లో కూడా మీ మాటలు నెగ్గుతాయి, సంబంధాలు వచ్చి కలిసే అవకాశం ఉంటుంది. గురుబలం లేదు, ఆరో ఇంట గురువు ఉన్నాడు. గురువు రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాల్లో ఉంటేనే మాత్రం లాభం జరుగుతుంది, గురుబలం లేదని చెప్పవచ్చును. ఇకపోతే శుక్రుడు ఐదవ ఇంట శుక్రుడు ఉన్నాడు. ఐదవ ఇంట శుక్రుడు ఉన్నప్పుడు భోగ లాలసాలు, విందులు, వినోదాలు, రుచికరమైన వంటలు, స్టార్ హోటల్స్ ఇవన్నీ తిరుగుతారు. బంగారం కూడా కొనే అవకాశం ఉంది. ఎందుకు రేట్ ఎక్కువదని మీరు అనుకోకూడదు. కొన్ని సందర్భాలలో అనుకోకుండా కొనవలసిన అవసరం ఏర్పడుతుంది. ఆ అవకాశం వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా వీరికి లాభం చేకూర్చే విషయం మకర రాశి వారికి మొన్నటి వరకు మకర కుంభరాశుల వారికి శని వల్ల చాలా ఇబ్బంది జరిగింది. నాలుగు నెలల తర్వాత వారికి ఆ దోషాలు వెళ్ళాయి. ఇప్పుడు శని మీకు లాభాన్ని చూపెట్టబోతున్నాడండి.
మకర రాశి వారికి రాహు శని మూడో వెంట ఉన్నాడు. శని మూడో వెంటే చాలా చాలా గొప్ప పనులు చేస్తాడు. మీరు దీర్ఘకాలికంగా ఏదైనా స్థలాన్ని కొనాలనుకున్నా కానీ, లేదా ఏదైనా గృహాన్ని నిర్మించాలనుకున్నా కానీ, ఏదైనా ఇల్లును రెనోవేట్ చేయాలనుకున్నా కానీ మీకు అద్భుతంగా జరుగుతుంది. మీ పనులన్నీ సర్వ చక్కగా జరుగుతాయి. మీకు కావలసిన వసతులన్నీ ఏర్పడతాయి. మీ దగ్గర పనిచేసే ఆ మేస్త్రీలు కానీ, లేదా దగ్గర మీరు ఏదైనా వ్యాపారులు అయితే మీ దగ్గర పనిచేసే వాళ్ళు మీరు చెప్పిన మాట తూచా తప్పకుండా ఉంటారు. ఖచ్చితంగా లాభాల బాటలో ఉంటుంది. ఇకపోతే కోర్టుకు సంబంధించిన వాద్యాలు కానీ, లేదా ఏదైనా పోలీసు సంబంధించిన విషయాలే కానీ మీకు ఆలస్యమవుతున్నాయి అనిపిస్తే ఈ మాసంలో పూర్తి అవకాశం మెండుగా ఉంది. శని భగవానుని వల్ల మీకు క్రమశిక్షణ ఏర్పడుతుంది. మీరు క్రమబద్ధీకరించబడతారు. న్యాయబద్ధంగా మీరు ఉండగలుగుతారు. మీరు అనుకున్న పనులన్నీ సక్సెస్ అవుతాయి. ఇకపోతే రాహు రెండో ఇంట ఉన్నాడు. అంత బాధాకరమైన విషయం ఏమీ లేదు. రాహు వల్ల మీకు ఏ విధమైన నష్టం లేదు. కేతువు ఎనిమిదో ఇంట ఉన్నాడు. అప్పుడప్పుడు కొంచెం మానసికంగా ఇబ్బందులు కలగవచ్చును. దానివల్ల మీరు దైవారాధన చేస్తే చాలా మంచిది. ఈ మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో ఒక్కసారి మీరు రుద్రాభిషేకాన్ని చేస్తే లేదా ఓం నమః శివాయ మంత్రాన్ని కనుక నిరంతరం చదివితే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ మాసంలో మీరు అనుకున్నంత ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. గురుబలం లేదు కాబట్టి వివాహాలు ఆలస్యం కావచ్చును. అయినా ఇది సరైన మాసం కాదు. మీరు నెక్స్ట్ మాసంలో అంటే శ్రావణ మాసం నుంచి ముహూర్తాలు స్టార్ట్ అవుతాయి. అప్పుడు ప్రయత్నాలు చేయండి. ఇప్పుడు అవసరం లేదు. మీకు గురుబలం లేకున్నా కానీ వివాహాలు అయ్యే అవకాశం ఉంది. నా ఉద్దేశంలో వివాహ కారకుడు, శుభకార్యాల కారకుడు ఒక గురువే కాదు, మూడో వెంట శని ఉన్నాడు కాబట్టి మీకు పనులు ఆలస్యమైనప్పటికీ అతను మొన్నటి వరకు బాధించాడు కాబట్టి ఇప్పుడు శుభ పరిణామాన్ని ఇస్తాడు. ఖచ్చితంగా ఫలితాలు ఉంటాయని ఖచ్చితంగా చెప్ప చెప్తున్నాను. ఇకపోతే దశ విషయానికి వస్తే ఎవరి జాతకంలోనైనా కానీ ముఖ్యంగా దశలు తెలుసుకోవాలి. ఆ దశానాథుడు ఎక్కడ ఉన్నాడో తెలుసుకోవాలి. ఎందుకంటే దీర్ఘకాలికంగా ఏదైనా ప్రయోజనాలు ఉంటే, ఏదైనా ప్లానింగ్ ఉంటే దశనే పనిచేస్తుంది. దశ సరిగా లేకపోతే మీ దిశ సరిగా ఉండదు. మీరు ఎంత కష్టపడ్డా కానీ ఫలితం ఉండదు. గోచారం అనేది కేవలం ఒక సంవత్సరాన్ని అప్పుడప్పుడు వచ్చి వెళ్ళిపోయేది ఉంటుంది. కానీ jatakam అనేది భవిష్యత్తును నిర్ణయిస్తుంది. భవిష్యత్తులో ఏమైతామన్న విషయాన్ని తెలియజేస్తుంది. ఈ మకర రాశి వారు ఉత్తర షాఢ మూడో పాదం వారు ఎవరైతే ఉంటారో వారికి రవి మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. ఆ నక్షత్రాది పతి ప్రకారంగా కనుక మీరు చూస్తే మీరు కెంపును ధరించండి. ఇకపోతే ఎవరైతే నలభై ఒక్క సంవత్సరాలు ఉంటారో, ఇరవై మూడు సంవత్సరాల నుంచి నలభై ఒక్క సంవత్సరాల వరకు మధ్యలో ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారికి రాహు మహర్దశ నడుస్తుంది. కాబట్టి ఆ రాహు యుగకారుడా కాదా అన్న విషయాన్ని జాతకంలో తెలుసుకొని రాహు కనుక సరిగా లేకపోతే చాలా ఇబ్బంది పాలవుతారు, వ్యసనాలకు గురి అవుతారు. అవన్నీ గమనించవలసిన విషయం ఉంది. ఇకపోతే శ్రవణ నాలుగు పాదాల వారు వారికి చంద్రమహార్దశతో జీవితం ప్రారంభమవుతుంది. దానికి ఎవరైతే ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నలభై ఆరు సంవత్సరాలు ఉంటారో వారికి గురుమార్దశ నడుస్తుంది. ఈ దశ మంచి దశ, అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
ఇకపోతే ధనిష్ట రెండు పాదాల వారు, ఈ ధనిష్ట రెండు పాదాల వారికి కుజమహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. ముప్పై ఒక్క సంవత్సరాల నుంచి యాభై మధ్యలో ఉన్న వారికి శని మహాదశ నడుస్తుంది. మరి ఆ దశ యోగకారమా కాదా మీ జాతకాన్ని చూస్తేనే కానీ తెలుస్తుంది, లేకుంటే తెలియదు. ఒకే రాశికి ఒకే రకంగా దశలు ఉండవు. నక్షత్రాన్ని బట్టి వారి దశ ఎప్పుడు ప్రారంభమైంది అన్న విషయం తెలుస్తుంది. అందుకే మకర రాశి వారికి చెప్పాను కదా, ఉత్తరాషాఢ మూడు వారికి వేరు, శ్రవణ వారికి వేరు, ధనిష్ట వారికి వేరు. చాలామంది అనుకుంటారు నా రాశి ఇది కదా, నా దశ ఇదే కదా అని అనుకుంటారు, కానీ కాదు. మీ నక్షత్రం ఏదైతే ఉందో దాన్ని బట్టి మీకు దశ నడుస్తుంది. ఒక రాశికి మూడు నక్షత్రాలు ఉంటాయి కాబట్టి ఆ నక్షత్రాధిపతి ప్రకారంగానే మీ యొక్క దశలు నడుస్తాయి, కానీ వేరే విధంగా కాదు. ఇకపోతే మనం ఎదుగుతలేము, అలాగే ఉంటున్నాము, లేదా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాము, డాక్టర్ని సంప్రదించాము, అన్ని పనులు కావట్లేదు అని బాగా మీరు బాధపడుతుంటే మాత్రం ఒక విషయం చెప్తున్నానండి. ఒక మారు మీ డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క ఎక్కడ పుట్టారు, ఎక్కడ ఏ టైంలో పుట్టారు అన్న విషయం కనుక తెలిసేది ఉంటే జాతకాన్ని పరిశీలింపజేసి అందులో దోషాలు ఏమున్నాయి, ఏ విధంగా చేస్తే పోతుంది, దాని పరిష్కార మార్గం ఖచ్చితంగా చూపెడతాను. నూటికి నూరు రూపాయలు సక్సెస్ అవుతారు. ఎంతోమందికి సహాయం చేశారు. మీకు అది కావాలని మీరు అనుకుంటే ఒక మారు నాకు ఈ కింద నెంబర్ ఫోన్ చేసి సంప్రదించండి. మీకు ఖచ్చితంగా మీ లాభాలు చేకూరుస్తాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.